Hi hello friends, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని పప్పుచారుని చేసేద్దాము. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు పప్పుచారు ఎక్కువగా చేసేదాన్నండి. ఇక్కడ రాయలసీమకు షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ వాళ్ళు పప్పు వేరు చారు వేరు వేరువేరుగా చేసేస్తూ ఉంటారు. అక్కడ ఎన్నిసార్లు తిన్నా కూడా నాకు బోరు కొట్టేది కాదు. ఇక్కడైతే చాలా వరకు చేయటమే తగ్గించాను. ఇప్పుడు మళ్ళీ పప్పుచారు పిల్లలు ఎక్కువగా అడుగుతూ ఉంటే చేయటం మొదలుపెట్టానండి. పప్పుచారు కోసం ఒక చిన్ని కుక్కర్ తీసుకొని ఇందులో వన్ కప్పుమైన శుభ్రంగా కడిగేసిన కందిపప్పును వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టి ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఒక రెండు మూడు టమాటాలు అయితే సరిపోతాయి. ఇందులోనే మనం ఎంత కారం తినగలమో చూసుకొని పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. అన్నింటినీ కట్ చేసి శుభ్రంగా నీట్గా కడిగేసి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఒక చెంబుడుమైన వాటర్ని వేసుకోండి. వాటర్ని వేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు వీటిని చక్కగా ఉడికించుకోవాలి. వీటిని స్టవ్ పైన పెట్టేసేసి ఒక చిన్ని గిన్నెలో గుప్పెడమైన చింతపండును తీసుకొని చింతపండు నుంచి చింతపండు గుజ్జుని ఇలా సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సైడ్ ఆఫ్ పెట్టేసేయండి. కందిపప్పు అంతా చక్కగా ఉడికిన తర్వాత స్టీమింగ్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి ఇందులో వాటర్ ఏమీ ఎక్కువగా లేదు. వాటర్ ఉంటే సైడ్ ఆఫ్ వంపేసుకొని పప్పు గుత్తితో మెత్తగా ఎనిపేసుకోండి. వాటర్ ఏమీ లేదు కాబట్టి నేను అలాగే డైరెక్ట్గా ఎనిపేస్తున్నాను. మెత్తగా ఎనుపుకోవాలి. ఎనిపేటప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మెత్తగా రామేసుకోవాలి. ఇలా మెత్తగా రామిన తర్వాత చింతపండు గుజ్జు సపరేట్ చేసాం కదా, ఆ చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని ఒక చెంబుడుమైన వాటర్ని వేసుకొని చక్కగా కలియదిప్పేసుకోండి. పప్పుచారు పల్చగా కావాలంటే వాటర్ ఎక్కువగా వేసుకోండి, కొద్దిగా గట్టిగా ఉండాలంటే వాటర్ని తగ్గించి వేసుకోండి. నాకైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది. సో ఒక చెంబుడుమైన వాటర్ని వేసేసాను. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక గుంతపాటి గిన్నె పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ని వేసుకొని ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. అవేనండి తిరువాత గింజలు. ఇందులోనే కట్ చేసి పెట్టుకుంచుకున్న ఉల్లి ముక్కలు, కచ్చాపచ్చాగా క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఆకులు, నాలుగు ఎండుమిర్చి ముక్కలను వేసుకోవాలి. ఈ తిరువాత అంతా చక్కగా వేగిన తర్వాత రామ్ పెట్టి ఉంచుకున్న పప్పుచారుని ఈ తిరువాతలో వేసేయాలండి. తిరువాతకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించాలండి. వాటర్ని పైన వేసాం కదా మనం ఒక చెంబుడు వాటర్ని, అవి ఎంత చక్కగా కలిసే విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఒక పొంగు రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇది బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో మరికొద్దిగా చివరన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది పప్పుచారుకు చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర వేయటం వలన పప్పుచారు కూడా మంచి టేస్టీతో ఉంటుంది. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని పప్పుచారు రెసిపీ ప్రిపరేషన్ వీడియో. మరి మీకు నేను చేసిన ఈ పప్పుచారు రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe. Thanks to watching this video.